ఈ యొక్క వీధిలో ఉన్నటువంటి పుర ప్రజలకు మరి మా యొక్క ముఖ్య సందేశము, ఈ శుభ సందేశాన్ని ఈ విధంగా మీ యొక్క ప్రాంతంలో చెప్పడానికి దేవుడు మాకు ఒక అవకాశాన్ని అనుగ్రహించున్నాడు. మరి యేసుక్రీస్తు ప్రభువారు 2024వ సంవత్సరం క్రితము ఈ భూమి మీదకి వచ్చారని ప్రతి ఒక్కరికి కూడా తెలుసు. ఇది అనాది సంకల్పములో దేవుడు నిశ్చయించినటువంటి నిర్ణయం. ఈ యొక్క సృష్టి సృజించ మునుపు అనాది సంకల్పములో సకల సృష్టిని దేవుడు కలుగజేస్తున్నప్పుడు సకల సృష్టిని, సర్వ జీవరాశులను, సకల ప్రాణులను కూడా సృజించి మన స్వరూపములో మన పోలిక చొప్పున నరులు కావాలని, మరి వాళ్ళు ఆరాధించాలని, ప్రతి ఒక్కరు కూడా తెలుసుకోవాలని మరి ఆ యొక్క సంకల్పములో దేవుడు నిర్ణయించాడు. కానీ దేవుడు అనంతుడు, ఆయన చావులేనటువంటి వాడు, ఆది సంభూతుడు. మరి అదే రూపంలో ఆత్మస్వరూపుడైనటువంటి ఈ యొక్క జీవాత్మలైనటువంటి నరులు కూడా చావులేనటువంటి వారుగా మరి భూమి మీదకి అనేక మంది మనుషులు పంపించాడు. దేవుడు స్వతంత్రుడే, మనుషుడు కూడా స్వాతంత్రాన్ని ఇచ్చాడు. ఆ స్వాతంత్రాన్ని బట్టి మంచి చెడు రెండు కూడా తెలుసుకున్నటువంటి మానవుడు చెడునే ఎన్నుకున్నాడు. మరి ఆ చెడులో నుంచి ప్రతి మనిషి కూడా ఆ పాపాన్ని ఆస్వాదిస్తూ దేవుడు ఎక్కడి నుంచి అయితే ప్రతి మనిషిని భూమి మీద పంపించాడో మరి ఆ మార్గానికి మరి తిరిగి వెళ్ళలేకపోతున్నారు. అందుకని ఈ యొక్క లోకములో పాపం ఉంది, లోకములో అపవాదం ఉంది, లోకములో మరి అజ్ఞానం ఉంది, జ్ఞానవంతులు ఉన్నారు, కానీ సులువుగా మోసపోతున్నారు. మరి దేవుడెవరో తెలుసుకోలేనటువంటి పరిస్థితి అందరికీ ఉన్నది. మరి ఎన్నో సిద్ధాంతాలు వచ్చాయి. మరి ఏ సిద్ధాంతంలో ఎవరు దేవుడు అనేది తెలుసుకోలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. కనుక ఆనాటి దినాల్లో పూర్వకాల స్థితిలో దేవుడు ఆదాం మొదలుకొని మరి ఆదాం అవ్వ ఆది దంపతులైనటువంటి ఆ యొక్క స్థితిలో నుంచి ప్రతి మనుషులు కూడా ఈనాటి క్రైస్తవ యుగం వరకు కూడా ఎన్నో తరాలు వచ్చాయి, గతించాయి. ఇంతవరకు కూడా ఎన్నో కోట్ల మంది ప్రజలు ఈ యొక్క సర్వ ప్రపంచాలను కూడా దేవుడు నిర్ణయించాడు. అయితే ఆ యొక్క మరి ఆనాటి దినాల్లో ప్రవక్తల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా, మరి అదేవిధంగా రాజుల ద్వారా మరి ఎంతో మందిని దేవుడు ఈ భూమి మీద పంపించాడు. కొందరు తెలుసుకున్నారు, కొందరు తెలియకనే ప్రతి ఒక్కరూ కూడా అగాధములో మరి చిక్కుకుంటున్నారు. మరి ఆ యొక్క మోక్ష మార్గానికి వెళ్ళాలంటే మరి అంతకుముందు ఎన్నో బలులు వచ్చాయి. బలుల ద్వారా, రక్త బలి ద్వారా పాప విమోచన కలుగుతుందని మరి ఎన్నో బలులు చేశారు. ఆ బలుల వల్ల కూడా ఎవరు కూడా పాప విమోచన, పాప క్షమాపణ కలుగులేదు. కనుక యేసుక్రీస్తు వారే మరి ఈ భూమి మీదకి నర శరీరము ధరించుకొని ఈ భూమి మీదకి రావాల్సి వచ్చింది. ఆయన నిష్కల్మషుడు, ఏ పాపము లేనటువంటి వాడు, పవిత్రుడు. ఆయన జన్మ కూడా చాలా పవిత్రమైనది. కన్య మరియ గర్భములో జన్మించినటువంటి వాడు. ప్రతి ఒక్క మనుషులు కూడా స్త్రీ పురుషులు వాళ్ళ జన్మిస్తారు, కానీ ఆయన పురుషుడు ప్రమేయం లేకుండా కన్యక స్త్రీలో జన్మించినటువంటి మరి స్త్రీ సంతానమై ఉన్నాడు. అటువంటి మహానుభావుడు ఈ భూమి మీదకి వచ్చి 33.5 సంవత్సరాలే జీవించాడు. ఆయన జీవించినటువంటి దినములలో అనేక మందికి సత్య సువార్తని, మరి దేవుని రాజ్యాన్ని ఆయన ప్రకటించాడు. ఆయన ప్రకటించే ప్రతి ఒక్క మాట కూడా ఆత్మ సంబంధమైనది. ఆయన ప్రకటించిన భౌతికమైనటువంటి ఏవి కూడా ఆయన ప్రకటించలేదు. ఆత్మ సంబంధమైనటువంటి మాటలని ప్రకటించి మరి కొన్ని ఉదాహరణలతో, మరి ఎన్నో ఉపమానాలతో దేవుని రాజ్యాన్ని గురించి ప్రకటించి 12 మంది శిష్యులని అపోస్తలులుగా చేర్చుకొని వారికి సత్యవాక్యాన్ని ప్రకటించి ఈ యొక్క భూనివాస జీవితం, ఈ భూనివాస అందరూ కూడా ఆ యొక్క సత్యవార్తాన్ని ప్రకటించాడు. అయితే ఆయన విలువైనటువంటి రక్తము చేత ఆయన క్రీస్తు బలి అవ్వాల్సి ఉంది. మనందరూ ప్రజలందరి కోసం కూడా ఆయన ఈ భూలోకానికి వచ్చి 33.5 సంవత్సరాల యవ్వనస్తుడై ఆయన చనిపోవాల్సి వచ్చింది. తిరిగి చనిపోతే ఆయన గురించి చెప్పుకో అవసరం లేదు. ఆయన మళ్ళీ మూడవ దినమున తిరిగి లేచాడు. 40 రోజులు అందరికీ కనిపించాడు. కనిపించి మళ్ళీ ఆయన ఆరోహణముడై వెళ్ళి ఉన్నాడు. నేను ఎలాగైతే వెళుతున్నానో మళ్ళీ తిరిగి రావాల్సినటువంటి అవసరత ఉన్నది. కనుక ఈ యొక్క భూమి మీద ఆయన యొక్క సేవా పరిచర్య ఉంది. ఈ భూమి మీద ఆయన చిందించినటువంటి రక్తం ఉంది. ప్రతి పాపి కూడా పాప క్షమాపణ కలుగుతుంది. కనుక మరి ప్రజలారా, ప్రియులారా, మనం అందరం కూడా ఈ యొక్క భూనివాస జీవితంలో సత్యాన్ని తెలుసుకోవాలి. యేసుక్రీస్తు ద్వారానే నేనే మార్గం, సత్యం, జీవమనై ఉన్నాను. నన్ను నమ్మితే ఒక మార్గమని తెలుస్తుంది, నన్ను తెలుసుకుంటే సత్యమని తెలుస్తుంది, నన్ను తెలుసుకుంటే ఆ యొక్క జీవ మార్గంలోనికి నిత్యత్వంలో చేరుకుంటారు. కానీ ఆత్మకి చావు లేదు, శరీరానికి చావు ఉంది కానీ ఆత్మకు చావు లేదు. కనుక ఆ చావు లేనటువంటి ఆత్మని నరకాగ్నికి వెళ్ళకూడదంటే యేసు ప్రభువు నమ్మాలి. నమ్మి ఆయన విశ్వసించినట్లుగా అయితే ఆ యొక్క పరదేశంలోకి వెళ్ళి పరలోక రాజ్యమైనటువంటి ఆ యొక్క మహా పట్టణానికి మనం చేరుకుంటాం. కనుక ఈ యొక్క శుభవార్తని మీరు ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఇదిగో ఇక్కడే మరి ప్రేమ్ కుమార్ గారు అక్కడ పరిచర్య చేస్తున్నారు. వాళ్ళ అబ్బాయి రవికుమార్ గారు కూడా ఇక్కడే ఉన్నారు. మీకు ఇంకా ఏమైనా ఇంకా పూర్తి డీటెయిల్స్ కావాలంటే యేసుక్రీస్తు ఎవరు, తండ్రిని దేవుడు ఎవరు, పరిశుద్ధాత్ముడు ఎవరు, అసలు పరిశుద్ధ గ్రంథంలో ఏముంది, ఏమి రాయించాడు అని తెలుసుకోవాలంటే ఎన్నో సత్యాలు వారి దగ్గర బయలుపరచబడతాయి. మీరు తెలుసుకోవచ్చు. తెలుసుకుని సత్యాన్ని అందరూ కూడా గ్రహించి మరి ఇది నమ్మాలి, విశ్వసించాలి. నమ్ముటి నీ వలనైతే నమ్ము అని సమస్తం సాధ్యమైనటువంటి దేవుడు మరి నమ్మి తెలుసుకోవాల్సిందిగా కోరుతూ నేను ఈ మాటలు ముగిస్తూ మీ అందరికీ వందనాలు. మీ అందరికీ కూడా సుమంది.